హాయ్ అండి, welcome back to real life stories. తనకి యాక్సిడెంట్ చేయించింది చరణ్ అని తెలిసి ద్రోణ చెయ్యి పిడికిలు బిగిస్తుంది. తన సీట్లో నుంచి లేచి కోపం యాటిట్యూడ్ మిక్స్ చేసి ఫాస్ట్గా బయటికి వెళ్తాడు. తను ఎక్కడికి వెళ్తున్నాడో తెలిసి వెనకే వెళ్తాడు దర్శి కూడా. తన క్యాబిన్లో ఈసారి ఎలాగైనా టెండర్ వేసి ద్రోణ మీద ఎలాగైనా గెలవాలని పంతం పట్టి కూర్చున్నాడు చరణ్. అక్కడికి నా ఫ్రెండ్ వరుణ్ వచ్చి హాయ్ రా అంటూ విష్ చేస్తాడు. వరుణ్ణి చూసి ఏంట్రా ఇలా వచ్చావు, నాతో పని ఏమైనా పడిందా? ఏరా పని పడితేనే రావాలా, మామూలుగా రాకూడదా అంటూ చరణ్ వైపు చూసి ఏంట్రా ఆ ద్రోణాన్ని పడగొట్టడానికి ఇంకా ట్రై చేస్తున్నావా అని వరుణ్ అనటంతో దానికి చరణ్ కోపంగా అవును, కానీ వాడు చాలా గట్టి పిండం, అందుకే మొన్న యాక్సిడెంట్ ప్లాన్ చేసినా కూడా బ్రతికి బయటపడ్డాడు. ఎంతైనా వాడి పెళ్ళాం అదృష్టవంతురాలురా, పెళ్లిలో పసుపు తాడుతో కాకుండా ఏ ఇనుప గొలుసుతోనో తాళి కట్టించుకున్నట్టుంది, అందుకే వాడికి ఏం కాలేదు. దాన్ని కూడా నేను ఎప్పటికీ వదలను, అసలు దానికోసమే వాడిని చంపేద్దామనుకున్నా, కానీ బ్రతికిపోయాడు. ఈసారి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి వాడిని లేపేసి ఆ అన్విని నా సొంతం చేసుకుంటా అని వికృతంగా నవ్వుతాడు. రేయ్ నువ్వు పోయి పోయి ఆ ద్రోణతో పెట్టుకుంటున్నావు, జాగ్రత్త. ఈ విషయం ఆ ద్రోణకి తెలిసిందే అనుకో, నువ్వు ఓవర్ థింక్ చేయకు, వాడికి తెలియకుండా ఎలా మేనేజ్ చేయాలో నాకు తెలుసు అని మందు బాటిల్ తీసుకుని పెగ్ వేస్తావా అనటంతో హా అంటాడు వరుణ్. చరణ్ ఇద్దరికీ పెగ్స్ ఫిక్స్ చేసి వరుణ్కి ఇస్తాడు. డోర్ సౌండ్ వినేసరికి ఇద్దరు అటువైపు చూస్తారు. క్యాబిన్ డోర్ తెరిచి స్టైల్గా నడుచుకుంటూ వస్తున్న ద్రోణని చూడగానే ఇద్దరూ షాక్ అయ్యి లేచి నిలబడతారు. ద్రోణ ఒక ఈవిల్ స్మైల్తో చరణ్ ముందు నిలబడి కళ్ళకున్న గగుల్స్ని స్టైల్గా తీసి తన ఫేస్ని క్లియర్గా కనిపిస్తున్న టెన్షన్ని వన్ సైడ్ నవ్వుతూ తన ముందే చైర్లో కూర్చొని చరణ్ ఫేస్ ముందు నుండి కాలు తీసి కాలు మీద కాలు వేసుకుంటాడు. తన వెనకే దర్శి కూడా నిలబడతాడు. ఏంటి చరణ్, నేను వచ్చానని షాక్ అయ్యావా లేక టెన్షన్ పడుతున్నావా? అఫ్ కోర్స్ నీ ఫేస్లో రెండు క్లియర్గా కనిపిస్తున్నాయనుకో అని ముందున్న టేబుల్ పైన చూశాడు. అక్కడ మందు బాటిల్ పక్కనే ఉన్న గ్లాసెస్ని చూస్తాడు ద్రోణ. ద్రోణ వచ్చాడని టెన్షన్గా అనిపిస్తున్న తన ఫేస్కి కాలు తగిలేలా తీసుకెళ్ళి కాలు మీద కాలు ద్రోణాన్ని చూసి పిచ్చ కోపం వస్తుంది.
కోపంగా ద్రోణ వైపు చూస్తూ హేయ్ అంటూ ఏదో మాట్లాడబోతుంటే ద్రోణ సీరియస్గా రే నువ్వు చెప్పేది నేను వినటానికి రాలేదు, నేను చెప్పేది నువ్వు వినాలి అని వచ్చాను అని మందు గ్లాస్ పట్టుకుని దాన్ని చూసి, అయినా పెగ్ ఫిక్స్ చేయడమే రాదు, అలాంటిది ఈ ద్రోణ మీదనే మర్డర్ ప్లాన్ చేస్తావా, అది కూడా యాక్సిడెంట్గా క్రియేట్ చేయాలని చప్పట్లు కొడుతూ వా what a brilliant idea అంటాడు. ఆ మాట విని చరణ్కి మతిపోయింది. ద్రోణకి ఎలా తెలిసింది అని వరుణ్కైతే ఒళ్ళంతా షివరింగ్ అయిపోతుంది. ద్రోణ ఈవిల్ స్మైల్తో ఏంటి నాకెలా తెలిసింది అనుకుంటున్నావా అని బాటిల్లో ఉన్న మందుని గ్లాస్లో పోసి, రేయ్ ఇక్కడ ఉన్న ద్రోణ ఏ సిచ్యువేషన్ అయినా తన కంట్రోల్లోకి తెచ్చుకునే సామర్థ్యం ఉన్నవాడు అని గ్లాస్లో వాటర్ పోసి స్ట్రాంగ్గా పెగ్ ఫిక్స్ చేసి అక్కడ పెడతాడు. చూడు, నన్ను గెలవాలి అంటే అవతల వాడు కూడా నేనే అయి ఉండాలి, నాతో నువ్వు పోటీ పడలేవు, రాలేవు అని వెళ్ళబోతూ ఆగి వెనక్కి తిరిగి చరణ్ చెంపపై ఒక్కటి పీకుతాడు. అంతే, దెబ్బకి బాబు నేల కతుక్కుంటాడు. ద్రోణ దర్శి వైపు చూడగానే దర్శి చరణ్ లేపి నిలబెడతాడు. చరణ్ భయంతో వణికిపోతాడు. ద్రోణ కోపంగా చరణ్ కాలర్ పట్టుకుని ఈ దెబ్బ నాకు యాక్షన్ చేయించినందుకు అని చరణ్ పడిపోకుండా అలాగే కాలర్ పట్టుకుని ఇంకో దెబ్బ ఇంకో చెంపపై కొట్టి ఇది నా హనీ పేరు ఎత్తినందుకు అని చరణ్ని విసిరి కొడతాడు. దెబ్బకి చరణ్ సోఫాలో కూలపడతాడు. ద్రోణ తన గుండెలపై కాలు పెట్టి తన ఫేస్లోకి చూస్తూ జుట్టు గట్టిగా పట్టుకుంటాడు. దాంతో చరణ్కి నొప్పిగా అనిపించి అరుస్తాడు. ద్రోణ కోపంగా ఇంకోసారి నా పెళ్ళం పేరు నీ నోట్లోంచి వచ్చిందనుకో, నీ నాలుక చీరేసి నా బాడీలో ఏ పార్ట్కి నీ బాడీలో ఏ పార్టు పనికిరాకుండా చేసి అండమాన్ దీవుల్లో ఉన్న జంతువులకి నిన్ను ఫుడ్గా వేస్తా అని తను ఫెక్ ఫిక్ చేసిన గ్లాస్ని చరణ్ చేతిలో పెట్టి ఏ స్వీట్ వార్నింగ్ అని గగుల్స్ పెట్టుకుని నడకలో యాటిట్యూడ్ మిక్స్ చేసి స్టైల్గా నడుచుకుంటూ వెళ్తాడు. అప్పటి వరకు ఓ పక్కగా నించుని అదంతా చూస్తున్న దర్శి నవ్వుకుంటూ ద్రోణ వెనకే వెళ్తాడు. ద్రోణ వెళ్ళిపోగానే వందలో కొట్టుకుంటున్న గుండెని చేతితో పట్టుకుని ఊపిరి తీసుకుంటాడు చరణ్. గొంతు తడారిపోవడం చేతిలో ఉన్న మందు గ్లాసుని పట్టుకుని గటగటా తాగేస్తాడు. అంతా ఏసీ రూమ్లో కూడా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి టెన్షన్తో. అది చూసిన వరుణ్, రే ద్రోణ, ఇచ్చిన షాక్కి మనం తాగాల్సింది గ్లాస్ మందు కాదు అని టేబుల్ పై ఉన్న బాటిల్ తీసుకుని మందు తాగుతూ, అయినా వాడేంట్రా నువ్వే యాక్సిడెంట్ చేసినందుకు నిన్ను ఇరక్కుమ్ముతాడని అనుకుంటే రెండు దెబ్బలేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. చరణ్ అసహనంగా వెళ్ళి అడిగిరాపోరా అనడంతో అమ్మో వద్దులే, సునామీ వచ్చే ముందు ప్రశాంతంగా ఉండటం అంటే ఇదేనేమో. వాడు వార్నింగ్ ఇస్తేనే నాకు తడిచిపోయింది. ఇంకా కొట్టడం అంటే అమ్మ బాబోయ్, పక్కలో ఉన్న మానవ జామ్ బామ్ని మనమే గేర్లికి పేల్చుకున్నట్టు అని అమ్మో ఆ ద్రోణ దగ్గరికి వెళ్ళకపోవడమే మంచిది అనుకుని మందు తాగుతాడు. చరణ్ రెండు చెంపల్ని తడుముకుంటూ కోపంతో ఊగిపోతాడు. ద్రోణ రూమ్లోకి వచ్చేసరికి అన్వి దేనికోసమో వెతుకుతూ కనిపిస్తుంది. ఏం వెతుకుతున్నావు అన్న ద్రోణ మాటకి అన్వి భయంగా వెనక్కి తిరిగి ఏం లేదు లేదండి అంటూ తడబడుతూ చెప్తుంది. ద్రోణ వాష్రూమ్కి వెళ్తాడు. తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అన్వి డ్రెస్ వాష్, షూస్ అన్నీ రెడీ చేసి పెట్టి కాఫీ తీసుకొని వచ్చేసరికి ద్రోణ డ్రెస్సింగ్ రూమ్కి నుండి బయటికి వస్తాడు. అన్వి తనని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ద్రోణ తన వైపు చూసి కళ్ళెగరేస్తాడు. అన్వి తేరుకొని చటుక్కున తలదించేసి కాఫీ ఇస్తుంది. ద్రోణ అది తీసుకొని కాఫీ సిప్ చేస్తూ, అని ఇప్పటిదాకా నువ్వేదో వెతుకుతున్నావు కదా, అది ఇదేనా అంటూ తన జేబులో ఉన్న ఫోటోని తీసి అన్వికి చూపిస్తాడు. అది చూసి అన్వి షాక్ అవుతుంది. ఏడుపు మొహంతో దొరికిపోయాను ఈయన చేతిలో, నా పని అవుట్. అవును, ఈయన చిన్నప్పటి ఫోటో ఈయనకి ఎలా దొరికింది అనుకుంటుంది. ఏంటి నాకు ఎలా దొరికింది అనుకుంటున్నావా? ఇక్కడ ఉన్నది ద్రోణ అని అన్వి కాదు. అయినా నీ తెలివికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు అని. ఎందుకంటే నేను ఎక్కడైనా వెతుకుతాను కానీ నేను పడుకునే పరుపు కింద వెతుకును అనుకుని అక్కడ పెట్టావు చూడు, వా సూపర్ అంటూ చప్పట్లు కొట్టి, అయినా నువ్వెలా అనుకున్నావు అని నాకు ఈ ఫోటో దొరకదు అని అంటూ తనను గోడకు లాక్ చేసి, ఇన్ని రోజులు ఈ ఫోటోని అడ్డు పెట్టుకుని నాతో ఆడుకున్నావు కదా, అయిపోయావే నువ్వు అంటూ కోపంగా ఇంకా దగ్గరికి వస్తాడు. అన్వి అప్పటికే భయంతో బిగిసిపోయి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తనకి ద్రోణ స్పర్శ దూరం అయ్యేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది. తన ముందు ద్రోణ కనిపించకపోయేసరికి చుట్టూ చూస్తుంది. ద్రోణ కబోర్డు దగ్గర నించుని ఉండటం చూసి అయోమయంగా తనని చూస్తుంది. తనని అయోమయంగా అన్వి చూడడం చూసి ద్రోణ సీరియస్గా ఇటు రా అన్నట్టు సైగ చేస్తాడు. అన్వి భయపడుతూనే అక్కడికి వెళ్తుంది. ద్రోణ కబోర్డ్ తెరిచి ఇందులో ఉన్న డ్రెస్లన్నీ నీట్గా సర్ది ఈ రూమ్ మొత్తం నీట్ చేసి ఉంచు, సాయంత్రం వచ్చి చూస్తాను అనగానే అన్వి అమాయకంగా కబోర్డ్ నీట్గానే ఉంది కదండి, అలాగే రూమ్ కూడా నిన్ననే క్లీన్ చేసా. ఆహా అవునా అని కబోర్డ్లో ఉన్న తన డ్రెస్సులన్నీ అన్వి డ్రెస్సులు మొత్తం నలిపి కింద పడేసి ఇప్పుడు నలిగిపోయాయి కదా, నీట్గా ఐరన్ చేసి కబోర్డ్లో సర్దు. అలాగే షూస్ ర్యాక్ రూమ్ మొత్తం నీట్గా ఉండాలని వెళ్ళబోతూ వెనక్కి తిరిగి అన్విని తన వైపు తిప్పుకొని తన చెక్కిళ్ళపై చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని చూడు అని, రూమ్ నీట్గా ఉందని నేను చూడలేను అని అలాగే ఉంచేసావనుకో అంటూ అన్వి పైనుండి కిందకి చూసి నాతో మామూలుగా ఉండదని వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ద్రోణ ఏం చేస్తాడో ఏమో అని భయపడ్డ అన్వి తను వెళ్ళిపోగానే అమ్మయ్య అనుకోని, అయినా ఈయనేంటి నీట్గా ఉన్న రూమ్ని మళ్ళీ నీట్గా ఉంచమంటున్నారు ఈయన్ని అంటూ బండ బూతులు తిట్టుకుంది. నన్ను తిట్టుకుంది చాలు, ముందు రూమ్ క్లీన్ చేయ అన్నమాట అనిపించేసరికి భయంగా డోర్ వైపు చూస్తుంది. అక్కడ ద్రోణ సీరియస్గా కనిపించడంతో సారీ అండి అని కప్పుడు దగ్గరికి వెళ్తుంది. గుడ్ అని ద్రోణ వెళ్ళిపోతాడు. తారక్ ఆఫీస్కి రెడీ అవుతూ తరుణి తన ప్రేమ విషయం చెప్పడం గుర్తొచ్చి దాని గురించి ఆలోచిస్తాడు. తరుణి నన్ను ప్రేమిస్తుందా? నన్ను చెన్నైలో చూసిందా? కానీ నాకెప్పుడూ కనిపించలేదే అనుకుంటుండగా చెన్నైలో తనని ఎవరో చూడటం, ఫాలో అవటం గుర్తొస్తుంది. బట్ తను అంతగా పట్టించుకోడు. ఎస్, నన్ను ఫాలో అయింది తనే అన్నమాట అనుకోగానే తనకి అప్రయత్నంగా పెదవులపై చిరునవ్వు వస్తుంది. ఫస్ట్ టైం అన్వి పెళ్లిలో చూసినప్పుడే తనకి ఏదో ఫీలింగ్ కలిగింది. తనని చూడగానే ఫ్లాట్ అయ్యాడు. కానీ అది ఏంటి అనేది సరిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేయలేదు తారక్. కానీ షాపింగ్ మాల్లో తరుణి ప్రపోజ్ చేశాక లవ్ అనే ఫీలింగ్ తలుపు తెరుచుకుంది. తరుణిని చూసింది రెండు మూడు సార్లు అయినా ఆ అమ్మాయిని చూసిన ప్రతిసారి ఏదో ఫీలింగ్ మనసుని చుట్టుకుంది. అది ప్రేమేనా లేక ఇంకేదైనా అని ఇప్పటికీ కన్ఫ్యూజన్లోనే ఉన్నాడు తారక్. తారక్ అన్న మాట వినిపించేసరికి తలెత్తి చూస్తాడు. తన ముందు తరుణి నించుని ఉండేసరికి షాక్ అయ్యి అలాగే నించుని, హే నువ్వేంటి ఇక్కడ అంటాడు. ఏ నేను రాకూడదా అని ఓవరుగా తనని చూస్తుంది. అంటే నువ్వు నిజంగా వచ్చావా అని కళ్ళలో మెరుపుతో తరుణి నా ఫేస్లో తరుణి తన ఫేస్లో ఒకలాంటి మెరుపును చూసి, ఏంటి నన్ను చూడగానే ఫేస్లో గ్లో కనిపిస్తుంది, ఏంటి మ్యాటర్, కొంపదీసి నన్ను ప్రేమిస్తున్నావా అని కళ్ళెగరేస్తుంది. ఆ మాట వినగానే తనకు తెలియకుండానే బ్లష్ అవుతాడు తారక్. తరుణి తన మెడ చుట్టూ చేతులు వేసి, నాకు తెలుసు బంగారం, నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావని అంటూ తారక్ నుదుటిపై ముద్దు పెడుతుంది. తారక్ కళ్ళు మూసుకొని ఆ ముద్దును ఫీల్ అయ్యి కళ్ళు తెరవగానే తన ముందు తరుణి కనిపించదు. కంగారుగా తరుణి తరుణి చుట్టూ వెతుకుతాడు. ఎక్కడా కనిపించకపోవడంతో తను భ్రమపడ్డాడని అర్థమై తనలో తానే నవ్వుకుంటాడు. ద్రోణ ఇంటికి వచ్చి స్టెప్స్ ఎక్కబోతూ డైనింగ్ టేబుల్ వైపు చూస్తాడు. అక్కడ కుర్చీలో కూర్చుని టేబుల్పై చేతులు పెట్టి చేతులతో చేతులపై తలపెట్టి నిద్రపోతున్న అన్విని చూస్తాడు.
తన దగ్గరికి వెళ్ళి టేబుల్పై నాక్ చేస్తాడు. ఆ సౌండ్కి అన్వి మేల్కొని కళ్ళు నులుముకుంటూ ఎవరు సౌండ్ చేశారా అని తలెత్తి చూసేసరికి సీరియస్గా తన వైపే చూస్తున్న ద్రోణ కనిపించేసరికి కంగారుగా లేస్తుంది. సారీ అండి, మీకోసం ఎదురు చూస్తూ అనుకోకుండా నిద్రపోయా, మీరు ఫ్రెష్ అయ్యి రండి, ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అంటుంది అన్వి. ద్రోణ సీరియస్గా నీ ఫోన్ ఎక్కడ పెట్టావు అని అడిగేసరికి అది రూమ్ క్లీన్ చేస్తూ అక్కడే పెట్టి మర్చిపోయానండి, ఎందుకు అడుగుతున్నారు అని అనబోతూ తనకి ఏదో అనిపించి మీరు నాకు కాల్ చేశారా అనటంతో ద్రోణ సీరియస్గా మరి కాదా? అన్వికి హ్యాపీగా అనిపిస్తుంది ద్రోణ తనకు కాల్ చేశాడంటే. కానీ ఇంకోవైపే ఎందుకు చేశాడా అనిపించి అవును కాల్ ఎందుకు చేశారు అని అడుగుతుంది అయోమయంగా. నేను డిన్నర్ చేశాను, నువ్వు కూడా తింటావేమో అని చెప్పడానికి చేశా అన్న ద్రోణ మాటకి అన్వికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకుని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఎందుకు చేశారు అని అడుగుతుంది మళ్ళీ. దానికి ద్రోణ నిన్ను మొక్కమని చెప్పడానికి అర్థమైందా అని సీరియస్గా అడిగేసరికి అమ్మో మహానుభావుడికి కోపం వస్తుందనుకుని అర్థమైంది అన్నట్టుగా తలూపుతుంది. ద్రోణ అక్కడే చైర్లో కూర్చుని కాలు మీద కాలేసుకొని కూర్చో అన్నట్టుగా సైగ చేస్తాడు. అన్వి కూర్చొని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ సీరియస్గా తిను అన్నట్టు సైగ చేస్తాడు. అన్వి సైలెంట్గా ప్లేట్లో అన్నం పెట్టుకుని కర్రీ వేసుకుని తినేస్తుంది. నీకు ఇదే లాస్ట్ నేను చెప్పడం, ఇంకోసారి నా కోసం అంటూ తినటం లేట్ చేసావే అనుకో అని అన్వి కింద నుండి మీదకు చూసి ఈసారి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను అని లేచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అన్వి కోపంగా ఎవరైనా పెళ్ళం తినకపోతే బ్రతిమలాడ బుజ్జగించో తినిపిస్తారు, కానీ ఈ మహానుభావుడు ఇల్లు క్లీన్ చేస్తా అంటాడేంటి అనుకొని మనసులోనే తిట్టుకుని రూమ్కి వెళ్తుంది. ద్రోణ గుడ్, రూమ్ అంతా క్లీన్ చేసావు అనేసరికి అన్వి బెడ్పై కూర్చుని thanks అండి అంటుంది. హలో హనీ బేబీ, ఏం చేస్తున్నావు? నేను ఇచ్చే పనిష్మెంట్ ఇంకా అయిపోలేదనేసరికి అన్వి షాక్ అయ్యి ఇంకేం చేయాలి, రూమ్ నీట్గా చేశానుగా, నేను చెప్పింది మార్నింగ్ పనిష్మెంట్, ఇప్పుడు కూడా నువ్వు నేను చెప్పింది చేయాలి అన్న ద్రోణ మాటకి ఏం చేయాలి అంటుంది అన్వి కంగారుగా. నన్ను హక్ చేసుకో అంటాడు ద్రోణ. ఆ మాటకి షాక్ అవుతుంది అన్వి. ఏంటి హగ్గా? ద్రోణ ఏ చేసుకోవా అని వాని ఐబ్రో పైకి లేపి అంటాడు. నేను చేసుకోను అంటూ పక్కకు తిరిగి ఫోజు కొడుతుంది. హలో, నేను రిక్వెస్ట్ చేయలేదు, ఆర్డర్ వేశాను, మర్యాదగా వచ్చి హగ్ చేసుకో, లేకపోతే అంటూ చేతివేళ్ళు ఒళ్ళు విరుస్తూ అసలే ఫస్ట్ నైట్ జరగలేదు, నీ ఇష్టం అనేసరికి అన్వి భయంగా అమ్మో ఈ మహానుభావుడు అన్నంత పని చేస్తాడనుకుని ద్రోణ చుట్టూ చేతులు వేసి హక్ చేసుకుంటుంది. గుడ్ హనీ, నువ్వు చెప్పిన పని చేస్తావు కానీ బెట్టు చేస్తావు, అది ద్రోణగాడి దగ్గర పని చేయదు. సో అది తగ్గించుకో, నేను చెప్పే వరకు ఇలాగే హక్ చేసుకో. అన్వి షాక్ అవుతుంది. మనసులో అవును నిజమే, ఈయనతో బెట్టు చేసినా వేస్ట్, ఏ మొహం ఇంతలా పెట్టి నన్ను భయపెట్టించాడు మహానుభావుడు, ఆయన ఈయనేంటి నేను చెప్పే వరకు ఇలాగే ఉండంటాడు అనుకుని కొంచెం చేతులు బిగించి అలాగే హక్ చేసుకుంటుంది. కొద్దిసేపటికి ద్రోణకి తనకి తెలియకుండానే అన్వి చుట్టూ చేతులు వేస్తాడు. ద్రోణ తన చుట్టూ చేతులు వేసేసరికి అన్వి తేరుకొని ద్రోణ వైపు చూస్తుంది. మీరేంటి నా చుట్టూ చేతులు వేశారు? మీకు నన్ను హక్ చేసుకోమని చెప్పాను నేను. నేను నిన్ను హక్ చేసుకోనని చెప్పలేదే, మూసుకొని హక్ చేసుకో అంటాడు సీరియస్గా. ఆ మాటకి అన్వి బుద్ధిగా తలూపి హక్ చేసుకుంటుంది. కొద్దిసేపటికి ద్రోణ అన్వి చుట్టూ చేతులు వేస్తాడు తనకి తెలియకుండానే. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి.